DNA జ్యోతిష్యం నేర్చుకోవడానికి ఆసక్తి ఉన్న వారందరికీ గురువుగారి తరపున స్వాగతం. దైవజ్ఞ శ్రీ గుణబ్రహ్మ సరస్వతి గారి నుండి ఆన్లైన్ ఆడియో క్లాసుల ద్వారా అద్భుతమైన ఈ వంశపారంపర్య జ్యోతిష్యంను బేసిక్స్ నుండి అడ్వాన్స్ వరకు నేర్చుకోవాలంటే మీరు ఒక్కసారిగా ఫీజు చెల్లించేస్తే మిమ్మల్ని DNA WhatsApp గ్రూప్లో యాడ్ చేసినప్పటి నుండి మీ జీవితకాలం DNA జ్యోతిష్యానికి సంబంధించిన క్రొత్త క్రొత్త అప్డేట్స్ని ఆ వాట్సాప్ గ్రూప్లో నిరంతరం పొందవచ్చు. ఫీజు చెల్లించిన వెంటనే జరిగిపోయిన పాఠాలు మీ ఈమెయిల్ ఐడి ఇస్తే గూగుల్ డ్రైవ్కి మొదటే గురువుగారు పంపిస్తారు. అందులో మీకేదైనా డౌట్స్ వస్తే జూమ్ క్లాస్లో గురువుగారే స్వయంగా క్లియర్ చేస్తారు. PDF కానీ ప్రింటింగ్ మెటీరియల్ కానీ ఇవ్వబడదని గమనించగలరు.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న DNA astrology ప్రియులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. నేను తిరుపతి పట్టణములోని రేణిగుంట నుండి మీ గుణబ్రహ్మ సరస్వతి. ఈ వీడియో ద్వారా ప్రధానంగా ఒకరి జాతకములో వారి యొక్క ప్రొఫెషన్ గురించి, వృత్తి గురించి, వ్యాపారం గురించి, వారు ఏమి చేయాలి అనే విషయాల గురించి నిర్ణయించబడి ఉంటుంది. అయితే తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు చాలామంది తమ బిడ్డల్ని ఏమి చదివించాలి, ఏ విధంగా వీరిని వృద్ధిలోకి తీసుకురావాలి, వారి యొక్క లైఫ్ సెటిల్మెంటు ఏ యొక్క మార్గములోనైతే వెళితే బాగుంటుంది అన్న విషయాల్ని తెలుసుకోలేక తికమక పడుతూనే ఉన్నారు. మా దగ్గరికి రోజుకి చాలామంది మా బిడ్డల యొక్క కెరీర్ని నిర్ణయించి ముందుకు వెళ్ళలేని పరిస్థితిలో ఉన్నాము, ఏది సరైనది ఏది కాదని ఒక డైలామాలో ఉండి వాళ్ళు చదువు పూర్తి చేసుకున్న తర్వాత లేదా ఒక 10th class అయిన తర్వాత చీటీలు రాసి దేవుని ముందర వేసి ఆ రెండిట్లో ఏదైతే ఒక బిడ్డనో లేదా ఒక చిన్న ఊహకు తెలియనటువంటి బిడ్డ దగ్గర ఎత్తిచ్చి అందులో చీటీలో ఏమైతే ఉంటుందో దానిని కోర్సుగా వీరికి అందించాము. కానీ అది కొంతవరకు సర్వ్ అయినట్లుగానే ఉంది కానీ పెద్దగా మంచి ఫలితాలు ఇవ్వటం లేదు అన్నటువంటి వాళ్ళు కూడా ఉన్నారు మా దగ్గర.
మీరు ఎవరండి, ఎవరు చెప్పారండి మీ అబ్బాయికి లేదా మీ అమ్మాయికి ఈ కోర్సులో జాయిన్ చేయమని అడిగితే, మేము ఇలాగ చీటీ వేశామండి, సాయిబాబా ముందర చీటీ వేశామని, వెంకటేశ్వర స్వామి ముందర 2 చీటీలు వేశామండి, అందులో ఒకటి తీసి ఇదే భగవంతుడి నిర్ణయం అని ముందుకెళ్ళామండి, మాకు భగవంతుడి అంటే విశ్వాసం అంటే అని చెప్పిన వాళ్ళు కూడా ఉన్నారు. తీరా చూస్తే అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు మారిపోయినాయి. అయితే మనం ఇప్పుడు DNA astrology ప్రకారంగా కొన్ని విషయాల్ని చెప్తున్నాం కదా, ఆ విషయాలు ఒక తండ్రికి కానీ ఒక తల్లికి కానీ తన బిడ్డను ఏ విధమైనటువంటి కోర్సులోకి జాయిన్ చేపిస్తే ఇతను ఖచ్చితంగా అందులో గెటన్ అవ్వగలడు అనేది ఏమైనా ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుంది. అది ఎలాగనేది నేను ఇప్పుడు ఒక ఉదాహరణ ద్వారా మీకు తెలియజేయడానికి ప్రయత్నం చేస్తాను. అది ఏమిటంటే, జనరల్గానే మనం జాతకాన్ని ముందర పెట్టుకున్నప్పుడు వారి యొక్క టైమ్ ఆఫ్ బర్త్ రెక్టిఫికేషన్ చేస్తుండాలి. అంటే ఏమిటంటే, పుట్టిన సమయానికి ఒక్క నిమిషం తేడాతో మనం జాతకాన్ని రాసి పెట్టున్నా అబ్బాయి అమ్మాయి గాను, అమ్మాయి అబ్బాయి గాను లగ్న నక్షత్ర పాదచార మార్పు జరగడానికి అవకాశం ఉంది. ఈ విధంగా ప్రపంచ వ్యాప్తంగా దాదాపు 99% మందికి ఇలాంటి ఇబ్బంది కలిగే వారు ఎన్నుకునే కెరీర్ కావచ్చు, వారు తీసుకునే జీవితంలో వారి లక్ష్య సాధనకు ఉపయోగపడే నిర్ణయాలు కావచ్చు, తారుమారు అయిపోతూనే ఉన్నాయి. ఇదే నిజం కూడా. అయితే ఇక్కడ మీరు బాగా గమనించగలిగితే ఒక జాతకాన్ని మనం ముందర పెట్టుకుందాం. వాళ్ళ తండ్రో లేదా వాళ్ళ తల్లో ఇద్దరు కూడా కలిసి వాళ్ళ బిడ్డ జాతకాన్ని ముందర పెట్టుకున్నారు. ఈ సంవత్సరము 10వ తరగతి పూర్తి అవబోతుంది. వారు 11వ సంవత్సరము అంటే ఏమిటంటే ఇంటర్మీడియట్కి బ్రిడ్జ్ కోర్సులోకి వెళ్ళబోతున్నారంటే, అందులో ఇప్పుడు మనం తీసుకునే కోర్సుని బట్టే ఆ తదుపరి డిగ్రీ కూడా ఉంటుంది. ఎంపీసీ తీసుకోవాలా, బైపీసీ తీసుకోవాలా, ఎంబైపీసీ తీసుకోవాలా, సిఈసి తీసుకోవాలా, హెచ్ఈసి తీసుకోవాలా, ఇలాగా, లేదా డిప్లొమాకి పంపించాలా, ఇంజనీరింగ్ సైడ్ అయితే డిప్లొమాకి పంపించాలా, ఆ డిప్లొమాలో మళ్ళీ అతను కానీ ఎంట్రన్స్లో పాస్ అయితే ఏ సంబంధమైనటువంటి ఇంజనీరింగ్ బ్రాంచ్ తీసుకోవాలి, ఇలాగా మనము అనేకమైనటువంటి విద్య సంబంధమైనటువంటి డివిజన్స్ని కలిగి ఉంటాం. అయితే ఏది ఇతని జాతకానికి పర్ఫెక్ట్ అయినటువంటిది అనేది మనం తెలుసుకోవాలనుకుంటే మీ మీ బిడ్డల యొక్క జాతకాల్ని ముందర పెట్టుకోండి. ఈ మీ బిడ్డల జాతకాలని అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి జాతకాన్ని ముందర పెట్టుకొని లగ్నం ఏదో చూడండి. ఆ లగ్నములో నుండి 6వ భావము అనేది ఒకటి ఉంటుంది. కుడివైపు కానీ లెక్క కడితే 6 అని వేసుంటారు. 6వ భావాన్ని మీరు టిక్ పెట్టుకోండి, లేదా ఒక పాయింట్ పెట్టుకోండి అక్కడ. అదేవిధంగా అక్కడి నుంచే లగ్నంలో నుంచి 10వ భావం దగ్గర టిక్ పెట్టుకోండి. ఈ రెండు భావాలే మీరు ఫోకస్ చేయాల్సినటువంటి. అయితే 6వ భావము అనేది అక్కడ ఆరవ భావము అనేది ఒకటి ఉన్నప్పుడు ఆ ఆరవ భావము ఏ భావముగా వచ్చిందో ఆ భావానికి సంబంధించినటువంటి గ్రహం ఏదో తెలియాలి. అదేవిధంగా 10వ భావము ఏదైతే వచ్చిందో ఆ 10వ భావానికి సంబంధించినటువంటి అధిపతి అయినటువంటి గ్రహం తెలియాలి. ఈ రెండు విషయాలు తెలియాలి. మొదటి వచ్చి ఆరవ భావం ఏదో ఫైండ్ అవుట్ చేశారు, 10వ భావం ఏదో ఫైండ్ అవుట్ చేశారు. ఇప్పుడు ఆరవ భావ అధిపతి ఎవరు తెలుసుకోవాలి, 10వ భావాధిపతి ఎవరో తెలుసుకోవాలి. నేను స్టెప్ బై స్టెప్ చెప్తున్నా. ఫస్ట్ స్టెప్ ఏమిటంటే లగ్నము. ఆ లగ్నంలో నుంచి ఆరవ భావము ఏది, 10వ భావం ఏది గుర్తుపెట్టేశారు. అప్పుడు ఆరవ భావానికి సంబంధించినటువంటి ఆ గదికి అధిపతి అయినట్టు గ్రహం ఉంటారు. 10వ భావానికి సంబంధించిన ఆ గదికి, ఆ ఇంటికి సంబంధించిన అధిపతి ఒకరు ఉంటారు. ఈ ఆరవ భావంలో ఇప్పుడు గ్రహాలు ఏమైనా ఉన్నాయో చూడండి. అదేవిధంగా 10వ భావంలో ఏమైనా గ్రహాలు ఉన్నాయో చూడండి. ఇప్పుడు మూడు విషయాలు చెప్పాను. ఒకటి వచ్చి ఆరవ భావం, 10వ భావం కనుక్కోవడము లగ్నములో నుండి. అలాగే ఆరవ భావానికి ఒక అధిపతి గ్రహం ఉంటారు, అలాగే 10వ భావానికి అధిపతి ఉంటారు. ఆ గ్రహాలు ఎవరో తెలుసుకోండి. మూడోది ఏమిటంటే ఆ ఆరవ భావంలో ఉన్నటువంటి గ్రహాలు ఎవరై ఉన్నారు, ఇది తెలుసుకోవాలి. ఇప్పుడు ఈ ఆరవ భావములో ఉన్న గ్రహాల గురించి మనం చూసేస్తాం. ఉదాహరణకి మీది కన్యా లగ్నం అనుకుందాం, ఎవరిదో ఒకరి కన్యా లగ్నం అనుకుందాం. ఎక్స్, అది అమ్మాయి కావచ్చు లేదా అబ్బాయి కావచ్చు. కన్యా లగ్నానికి ఆరవ భావము ఏమిటంటే కుంభం అనే భావం. ఆ కుంభం అనే భావానికి అధిపతి ఎవరంటే శని అనే గ్రహం. ఆ శని అనే గ్రహము ఎక్కడున్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారో చూడండి. ఇది మీరు చేయాల్సింది. అదేవిధంగా కన్యా లగ్నానికి 10వ భావం ఏమవుతుంది, మిథునం అవుతుంది. మిథునానికి అధిపతి ఎవరంటే బుధుడు అవుతుంది జరుగుతుంది. ఆ బుధుడు ఎక్కడున్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారో చూడండి. ఏ భావములో ఉన్నారు, ఏ నక్షత్రంలో ఉన్నారో చూడండి. ఇది తెలుసుకోవాల్సింది. అదేవిధంగా ఈ కన్యాలగ్నానికి ఆరవ భావంలో ఏదైనా గ్రహం ఉందా చూడండి. కన్యాలగ్నానికి 10వ భావమైనటువంటి మిథునంలో ఏదైనా గ్రహం ఉందా చూడమన్నాను. ఇప్పుడు ఒకవేళ ఉదాహరణకి ఇది కూడా నేను చెప్తాను, అది కన్యాలగ్నానికి ఆరవ భావంలో గురువు అనే గ్రహం ఉంది అనుకుందాం. కుంభంలో గురువు అనే గ్రహం ఉంది. అయితే ఆ గురువు అనే గ్రహము ఏ భావానికి అధిపతి? 7 మరియు 4 భావాలకి అధిపతి అయినటువంటి గురువు ఎక్కడ కూర్చున్నారంటే ఆరో భావంలో కూర్చున్నారని ఇది మా సాంప్రదాయ జ్యోతిషం ప్రకారంగా మీకు తెలుసు. అదేవిధంగా 10వ భావంలో సూర్యుడు మరియు చంద్రుడు ఇద్దరు ఉన్నారనుకుందాం. మీకు లగ్నం మాత్రమే కన్యా లగ్నం అని చెప్పాను. అప్పుడు సూర్యుడు చంద్రుడు ఇద్దరు కూడా కలిసి 10వ భావంలో ఉన్నారు.
అప్పుడు ఈ 10వ భావంలో ఉన్నటువంటి సూర్యుడు మీ లగ్నానికి 12వ భావానికి అధిపతి, మరియు చంద్రుడు 11వ భావానికి అధిపతి కదా. అంటే 11, 12 భావ అధిపతులైనటువంటి సూర్యచంద్రులు మీకు 10వ భావంలో ఉన్నారు. అక్కడ 10, 11, 12 కనెక్టివిటీ అక్కడ వచ్చింది. ఇక్కడ ఏమైందంటే 4, 6, 7 కనెక్టివిటీ ఇక్కడ గురువుకు వచ్చింది. ఇది గుర్తుపెట్టుకోండి, ఇదంతా సాంప్రదాయ జ్యోతిష్యమే, దీంట్లో ఏం తేడా లేదు. అయితే ఇప్పుడు ఆ భావంలో కూర్చున్నటువంటి గ్రహాలు ఏమి కర్మారిష్ని కలిగి ఉన్నాయనేది ఇప్పుడు మన DNA ఆస్ట్రాలజీకి వెళ్తాం. వెళ్ళినప్పుడు ఇక్కడ సూర్యుడు చంద్రుడు గురువు యొక్క కర్మారిష్ని ఇస్తున్నారు. దేనికంటే 10వ భావానికి. అది ఏ నక్షత్రంలో ఉన్నారో ఇవన్నీ ఇప్పుడు మనం డిస్కస్ చేయట్లేం, ఇంకా అది డీప్ అయిపోతుంది. జస్ట్ మనం టక్మని చెప్పగలుగుతాం. అదేవిధంగా కన్యాలగ్నానికి 6వ భావంలో గురువు ఉన్నారు. గురువు ఏమి కర్మారిష్నికి ఇస్తారంటే రాహు కర్మారిష్ని ఇస్తారు. అప్పుడు 7వ భావాధిపతి 6లో ఉన్నారు. ఒకటి 12 మరియు 11 భావాధిపతులు వెళ్ళి 10వ భావంలో కూర్చో ఉన్నారు. ఇది 2 ఇక్కడికి అయిపోయింది. ఇప్పుడు ఈ యొక్క బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నారు, అదేవిధంగా శని ఏ నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. ఒకవేళ బుధుడు మీ యొక్క లగ్నంలోనే ఉన్నారు, అది కూడాను హస్తా నక్షత్రంలో ఉన్నారు అనుకుందాం. కన్యలో హస్తా నక్షత్రంలో బుధుడు ఉన్నారు. అదేవిధంగా శని చక్కగా వెళ్ళి ఆ 4వ భావంలో ఉదాహరణకి మూలా నక్షత్రంలో కూర్చో ఉన్నారు అనుకుందాం. 4వ భావంలో మూలా నక్షత్రంలో ధనుసులో కూర్చున్నారు అనుకుందాం. ఇప్పుడు దీన్ని బట్టి వీరికి మీ బిడ్డకి ఎలాంటి ప్రొఫెషన్ని ఎన్నుకొని ముందుకెళ్తే బాగుంటుంది అనేది మనం చెప్తాం. అప్పుడు మెయిన్గా మొట్టమొదట మనం ప్రయారిటీ ఇచ్చేది ఎక్కడంటే మీ బిడ్డ యొక్క లగ్నానికి 6వ భావము మరియు 10వ భావాధిపతి తీసుకున్న నక్షత్రాలను చూస్తాం. 6వ భావాధిపతి అయినటువంటి శని మూలా నక్షత్రంలో కూర్చుని కుజుని కర్మను తీసుకున్నారు. అదేవిధంగా బుధుడు హస్తా నక్షత్రంలో కూర్చున్నారు లగ్నంలోనే. అక్కడ ఏమైందంటే యాక్చువల్గా గురుకర్మను తీసుకున్నారు. అయితే గురుకర్మను తీసుకున్నటువంటి బుధుడు ఏ నక్షత్రంలో ఉన్నారంటే హస్తాలో ఉన్నారు. హస్త అనేది గురుకర్మారిష్టి, 1వ భావం అనేది గురుకర్మ. అదేవిధంగా ఇప్పుడు మీకు 6వ భావాధిపతి వచ్చి 4లో ఉన్నారు. అంటే నాలుగో స్థానంలో వెళ్ళారు. అక్కడ మూలా నక్షత్రంలో కుజుని కర్మారిష్టి కలిగి ఉన్నారు. కానీ 4వ భావము లగ్నంలోని 4వ భావం ఏమిస్తుందంటే బుధుని కర్మని ఇస్తుంది. కాబట్టి ఇక్కడ వీరు టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళడానికి, బ్యాంక్ సెక్టర్లో పనిచేయడానికి, IT ఫీల్డ్లోకి వెళ్ళడానికి, అలాగే అకౌంట్ సెక్షన్ అంటే అకౌంట్ సెక్షన్ అంటే ఏమిటి, చార్టెడ్ అకౌంట్స్గా వెళ్ళడానికి అవకాశం ఉంది అనేది మనం చెప్తాం. లేదు ఈ సివిల్ ఇంజనీరింగ్ కానీ మెకానికల్ ఇంజనీరింగ్ చేయడానికి అవకాశం ఉంటుందని కూడా చెప్తాం. ఎందుకంటే 11వ భావాధిపతి వెళ్ళి 10లో వెళ్ళి కూర్చోవడం. నెక్స్ట్ ఒకవేళ మెడిసిన్లోకి వెళ్తే వీరు ఫిజియోథెరపిస్ట్గా వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
కాబట్టి అలా కూడా ట్రై చేయమని చెప్తాం. అయితే వీటన్నిటిలో బలంగా ఏముంది, ఏది చేస్తే అతను ఇంకా గొప్ప స్థాయిలోకి రాగలడు అనేదాన్ని నిర్ణయించడానికి అప్పుడు అతని ఇంట్రెస్ట్ కూడా అడుగుతాం. నీకు ఏమంటే ఇంట్రెస్ట్ ఉంది, నేను పోలీస్ అవుతాను అంటే పోలీసులో కూడా పంపించవచ్చు. Civil engineering, police, army, military వీటన్నిటికీ 11వ భావాధిపతి 10లోకి వెళ్ళి కనెక్ట్ అయిపోవడం జరిగింది. అదేవిధంగా శని అనే గ్రహము 6వ భావానికి అధిపతి మూలాల్లో వెళ్ళి కూర్చుంది కాబట్టి అది కూడా కూర్చుని కర్మ వచ్చింది. లేదండి నేను సివిల్ రాస్తానంటే సివిల్ రాయడానికి అవకాశం తక్కువ ఉంది. Civil engineering, mechanical engineering, police department, army కానీ మిలిటరీ వెళ్ళడానికి, ఆర్కిటెక్చర్ వెళ్ళడానికి అవకాశం ఉంటుంది, సాఫ్ట్వేర్ వెళ్ళడానికి అవకాశం ఉంది, టీచింగ్ ఫీల్డ్కి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది అని చెప్తాం. అయితే దీంట్లో బలంగా ఏముందంటే 11వ భావము, 11వ భావాధిపతి శని గ్రహము మూలాల్లో వెళ్ళి కూర్చోవడం వల్ల కుజుని కర్మారిష్టి బలంగా ఉంది. దీనిని యూజ్ చేసుకొని మనము కానీ ఈ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ అలాగే సివిల్ ఇంజనీరింగ్, మెకానికల్ ఇంజనీరింగ్ వెళ్ళడానికి అవకాశం ఉంది అని చెప్తాం. అప్పుడు మీరేం చేస్తారంటే, ఇప్పుడు ఇవన్నీ కూడా నువ్వు డిస్కస్ చేయడానికి మీకు అంత నాలెడ్జ్ సరిపోనప్పుడు మీ బిడ్డలు 10th class అయిపోతా ఉంది, ఇంకా ఇంటర్మీడియట్కి వెళ్తున్నారంటే అప్పుడు కానీ మమ్మల్ని కన్సల్ట్ అయితే ఇన్ని విధాలుగా వాటిని పరిశీలించి ఈ యొక్క కర్మ ఈ జన్మకి ఇతను తీసుకున్నటువంటి ప్రొఫెషన్ పరంగా ఏ కర్మ బలంగా ఉంది, ఎటువైపుగానే ఇతను వెళ్ళగలిగితే లేదా ఈమె వెళ్ళగలిగితే అందులో వాళ్ళు సక్సెస్ అవుతారనేది మనం నిర్ధారణ చేస్తాం. ఇవి ఏమీ లేకుండా పక్కింటోడు ఏదో చేశాడు, ఆమె ఏదో చేసింది కాబట్టి మా అన్నదమ్ముల కొడుకులు ఇలా చేశారు కాబట్టి మేము కూడా ఇలా చేయాలి, వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోయినా డాక్టర్ కోర్సులో జాయిన్ చేయించేసేది, లేకపోతే ఇంకొక దాంట్లో కోర్సులు జాయిన్ చేయించేసి మధ్యంతరంగా వాళ్ళ కోర్సును ఆపేసి ఇంటికి తిరిగి రావడము, మళ్ళీ అవమానాలు పొందడము, ఇవన్నీ కూడా కొన్ని సందర్భాల్లో మేము చూస్తూనే ఉన్నాం. కాబట్టి ఇలాంటి కేసెస్ మేము చూసినప్పుడు మాకు అనిపిస్తుంది, తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళ బిడ్డల జాతకంలోనే చూసి, ఓహో 6వ భావంలోనూ 10వ భావంలో ఏ గ్రహాలు ఉన్నాయి, ఆ గ్రహాలు ఏ కర్మారిష్ని కలిగి ఉన్నాయి, లేదా 6వ భావాధిపతి 10వ భావాధిపతి ఏ భావంలో వెళ్ళి ఏ నక్షత్రంలో కూర్చొని ఏ కర్మారిష్ని కలిగి ఉన్నారు, వీటన్నిటిలో ఇన్ని ఆప్షన్లు ఉన్నప్పుడు వీరికి ఏ విషయంలో కానీ ఇంట్రెస్ట్ ఉందో తెలుసుకోవాలి. ఆ ఇంట్రెస్ట్తో పాటు ఈ యొక్క జాతకము దేనికి ఎక్కువగా సపోర్ట్ చేస్తుందని తెలుసుకుని మనం కానీ వాళ్ళని సజెస్ట్ చేయగలిగితే, సలహాలు ఇవ్వగలిగితే అదే నిజమైనటువంటి తల్లిదండ్రులు చేయవలసినటువంటి పని. అంతేగాని ఒక జాతకాన్ని ముందర పెట్టుకొని మా బిడ్డ ఇంజనీరింగ్ అవుతాడని రాసి ఉందా, పూర్తి చేసేస్తాడా, బయటకు వచ్చి ఉద్యోగం చేసేస్తాడా అని అడుగుతారు. అది కాదు మీరు అడగాల్సింది. మొట్టమొదటి ఏంటంటే మా అబ్బాయి జాతకంలో కానీ మా అమ్మాయి జాతకంలో కానీ ఏ ప్రాప్తము ద్వారా ఇతనికి వృత్తి అనేది ఏర్పడుతుంది, దానిని ఇప్పటి నుంచి వాళ్ళది మౌల్డ్ చేసి, ఇది మీరు చేయాల్సింది, ఇదే నీ జీవితానికి జీవిత లక్ష్యానికి మార్గం ఇది అని మనం వాళ్ళని కానీ వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళు ఆ రూట్లో వెళ్తారు. అంతేగాని ఏ ఎండకి ఆ గొడుగు పట్టడము లేదా ఏ గాలికి ఆ తూర్పారం పట్టడం చేస్తే గాలి తోలినంతసేపే తూర్పారం పట్టడం జరుగుతుంది. ఎండ కాసినంతసేపే మనం లేదా ఏ వానక గొడుగు పట్టాల్సింది అప్పుడు మాత్రమే పట్టగలము. మిగిలిన సమయంలో ఏం చేస్తారు మీరు? కాబట్టి దయచేసి తల్లిదండ్రులుగా ఉన్నటువంటి వారు వాళ్ళ బిడ్డల జాతకాలలో ఒకవేళ నేను చెప్పిన విధంగా మీకు ఆ నాలెడ్జ్ ఉంటే 6, 10 భావాలు, భావాధిపతులు ఏ నక్షత్రాల్లో ఏ కర్మాధిష్టిని కలిగి ఉన్నారు అని తెలుసుకొని మా వీడియోలు చూసి నేర్చుకునైనా చేయండి. లేదు అనుకుంటే ఎవరైనా తెలివైనటువంటి DNA astrologer దగ్గరికి వెళ్ళి మీ బిడ్డల యొక్క జీవితాలకి కావాల్సినటువంటి వాళ్ళ ప్రొఫెషన్ని, వాళ్ళ కెరియర్ని ఎన్నుకొని దాని ప్రకారంగా మీరు సలహాలను అందించి వారిని ప్రోత్సహించగలిగితే వారు ఉన్నత స్థాయికి రావడం అనేది ఖాయమని నేను మాత్రం చెప్పగలను. శుభం. మీ గుణబ్రహ్మ సరస్వతి.